అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, స్త్రీలకి పొద్దున్న ఫరజ్ నమాజ్ చేసిన తర్వాత పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఫజర్ నమాజ్కైనా, రాత్రి ఇషా నమాజ్కైనా చేసిన తర్వాత వాళ్ళకు పనులు ఉండడం కారణంగా, అంటే వంట పనులు ఉండడం, ఇంటి పనులు ఉండడం కారణంగా చాలామంది స్త్రీలు జిక్రు సరిగ్గా పూర్తి చేయరండి. తొందరగా నమాజ్ అయిపోయిన వెంటనే నమాజ్లో నుండి లేచి బయటికి వస్తారు. అలా కాకుండా దానికి ఒక చిన్న పరిష్కారం నేను చెప్దామని మీ ముందుకు వచ్చాను. వీడియోని చివరి వరకు వినండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు నమాజ్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ పొద్దున ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత అండ్ అలాగే ఈవినింగ్ ఇషా నమాజ్ అయిపోయిన తర్వాత, పొద్దున ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత ఏంటంటే హస్బెండ్ వాళ్ళు పనికి వెళ్తారు, వాళ్ళ బాక్స్ పెట్టాలి, పిల్లలకైనా లంచ్ బాక్స్ అరేంజ్ చేయాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అరేంజ్ చేయాలి, పనులు ఉంటాయి. కాబట్టి త్వరగా నమాజ్ అవ్వగానే ఇక బయటకు వస్తుంటారు. జిక్రు పూర్తిగా చేయరు, అలాగే దువా కూడా పూర్తిగా చేసుకోరు. అందరూ కానీ కొందరు మాత్రమే. అయితే దీనికి ఏంటి అంటే, మీరు నమాజుల నుండి లేచిన తర్వాతనైనా అట్లీస్ట్ మీరు ఏదైతే వంట చేస్తున్నారో ఆ వంట చేసినప్పుడైనా సుబహానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ అక్బర్ అని చెప్పవచ్చు, ఏం కాదు. అలా అనుకుంటూ మీరు మీ యొక్క జిక్రును పూర్తి చేసుకోవచ్చు. మార్నింగ్ ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాతనైనా, ఇషా నమాజ్ తర్వాతనైనా పనులు ఉండడం కారణంగా నమాజ్ నుండి లేస్తే ఈ జిక్రు మాత్రం ఈ విధంగా పూర్తి చేయవచ్చు. అప్పటికి మీకు వజుతోనే ఉంటారు కాబట్టి ఆ జిక్రు అయిపోయిన తర్వాత మరొక 2 నిమిషాలు 3 నిమిషాలు కూర్చొని దువా చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీ దువా కుబులవుతుంది, మీ యొక్క జిక్రుకు అధికంగా పుణ్యాలు పడే ఛాన్స్ ఉందండి. జిక్రును మాత్రం వదిలిపెట్టవద్దని నేను చెప్పదలుచుకుంటున్నాను. అయితే ఒకవేళ నమాజ్ తర్వాత పూర్తిగా ఏంటి జిక్రు అండ్ దువా చేయడం వల్ల ఏంటంటే పూర్తిగా నమాజ్ ఆరాధనలో ఉన్న పుణ్యం మీకు లభిస్తుంది. అండ్ అలాగే మగ్రిబ్ తర్వాత కూడా ఇది కంటిన్యూ చేయొచ్చు. మగ్రిబ్ తర్వాత కూడా పనులున్న కారణంగా తొందరగా జిక్రు చేయరు, అప్పుడు కూడా ఇలాగే చేయొచ్చు. అయితే నమాజ్ చేసిన తర్వాతనే ఉంటే మాత్రం ఇంకా మంచిదండి. ఓకే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.